హలో ఎవ్రీవన్, నేను మీ Sunitha. Welcome to my zone. Hello everyone, అందరికీ నమస్తే. Good afternoon and welcome back. మొన్న మోందా తుఫాన్ కారణంగా 3 రోజులు పిల్లలకైతే సెలవులు ఇచ్చారు కదా. ఆ టైంలో నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అందరం కలుసుకున్నాము. బయట తుఫాన్ ఏమో కానీ ఇంట్లో మాత్రం చాలా సరదాగా గడిచింది. అందరం చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఏదో పండగ వాతావరణం లాగా ఉంది, తుఫాన్ లాగా లేదు నాకైతే. సరే తినడానికి టైంపాస్కి ఏమీ లేవని చెప్పి వాంపూస చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాము. నేనైతే పిండి కల్పించాను. వామ్ అయితే వాటర్లో మరిగించేసి ఆ వాటర్ పోసాము. చాలా ఫ్లేవర్ దిగింది. ఇది నేను ఒక వీడియోలో చూసి ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను. వెన్న ఇంకా నెయ్యి కూడా వేసుకున్నాము. చాలా గుల్లగా అసలు సూపర్గా, ఏంటో కొంచెం మోతాదులో చేసినప్పుడే చాలా టేస్ట్గా కుదురుతాయండి. ఈ పిండి కలిపేటప్పుడే చాలా టైం అయిపోయిందండి, అందుకే స్పీడ్ మోడ్లో పెట్టాను. ఎందుకంటే మా అమ్మ మా అన్నయ్య వాళ్ళు అందరూ పైకి వచ్చేసాము. చాలా హ్యాపీగా చిన్నప్పటి సంగతులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ చాలా బాగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసాము. ఒకసారి నేను ఒత్తాను, ఒకసారి మా వదిన ఒత్తింది, ఒకసారి మా అన్నయ్య ఒత్తాడు. ఇలా అందరం కలిపి చేసుకుంటూ నవ్వుకుంటూ చాలా సరదాగా అయితే గడిచింది. వాంపూస్ అయితే చాలా గుల్లగా కరకరలాడుతా చాలా క్రంచీగా వచ్చింది, చాలా టేస్ట్గా వచ్చింది అనమాట. ఈ మూమెంట్ని అయితే ఎడిటింగ్ చేసేటప్పుడే నేను చాలా ఎంజాయ్ చేసి నవ్వుకుంటా చేశాను. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.